జై శ్రీరామ్. 2025లో శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది? రామనవమి ప్రధానంగా హిందూ పండుగ. ఇది శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. శుక్లపక్షంలో 9వ రోజు జరుపుకుంటారు. ఈ రోజు సాధారణంగా మార్చి మరియు ఏప్రిల్ నెలలో మధ్య వస్తుంది. 2025లో రామనవమి ఏప్రిల్ 6 ఆదివారం నాడు వస్తుంది. రామకథ పఠనాలు, శ్రీరాముడికి అంకితం చేయబడిన ఊరేగింపు నిర్వహించడం, దేవాలయాలలో మరియు ఇళ్లలో ప్రార్థనలు చేయడం ఈ రోజున అనుసరించే కొన్ని ప్రధాన ఆచారాలు. రామనవమి అంటే ఏమిటి? రామనవమి అనేది త్రేతాయుగంలో అయోధ్యలో శ్రీరామచంద్రుని ఆవిర్భావాన్ని స్మరించుకునే హిందూ పండుగ. శ్రీకృష్ణుడు లేదా విష్ణువు రామచంద్రుడు అనే ప్రియ అవతారంగా వ్యక్తమయ్యాడని, సంస్కృతి, వీరత్వం, సూత్రాలు, నైతికత, సురపరిపాలన, వినయం మరియు త్యాగాలను ప్రతిబింబించే విభిన్న కాలక్షేపాలలో నిమగ్నమయ్యాడని వేద గ్రంథాలు చెప్తున్నాయి. భారతదేశపు పురాతన గ్రంథాలన్నిటిలోనూ భక్తులను ఆకర్షించడానికి మరియు దుష్టులను నిర్మూలించడానికి విష్ణువు వివిధ అవతారాలలో అవతరిస్తారని నొక్కి చెప్పబడింది. లీల కాలాలు అని పిలువబడే అతని కార్యకలాపాలను అతని ప్రియమైన భక్తులు గౌరవిస్తారు, జరుపుకుంటారు మరియు ధ్యానం చేస్తారు. విష్ణువు రామ అవతారం లేదా అవతారం దేశవ్యాప్తంగా తన బోధనలను వ్యాప్తి చేయటానికి ఇటువంటి దైవిక లీలలతో వర్గీకరించబడింది. రామనవమి అనేది భారతదేశం అంతటా, ముఖ్యంగా రాముడి జన్మస్థలమైన పవిత్ర నగరమైన అయోధ్యలో భగవంతుడు మానవ మరియు దైవిక రూపంలో కనిపించడానికి సూచిస్తుంది. రామనవమికి ముందు హిందువులు చైత్ర నవరాత్రి సమయంలో 9 రోజులు ఉపవాసం ఉంటారు. మద్యం, ధూపం మానేయడం మరియు శారీరక నిర్వహణ కోసం ప్రార్థన మరియు ధ్యానంలో పాల్గొంటారు. సాత్విక శాకాహార ఆహారాన్ని తీసుకుంటారు. 9వ మరియు చివరి రోజున అయోధ్య మరియు భారతదేశంలోని ఇతర నగరాల్లో ప్రార్థన మరియు వేడుకల్లో మునిగి తేలే వధువులు అలంకరించబడుతుంటాయి. రామనవమి నాడు జీవితంలోని ప్రతి అంశాన్ని గౌరవిస్తుంది. రామనవమి వెనుక చరిత్ర. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున అయోధ్యలో జన్మించాడని విస్తృతంగా నమ్ముతారు. మరికొందరు భక్తులు శ్రీరాముడు విష్ణువు యొక్క అవతారమని, ఈ రోజు స్వర్గం నుండి శిశువుగా అయోధ్యకు దిగి వచ్చాడని నమ్ముతారు. రామనవమి ఎలా జరుపుకుంటారు?
భక్తులు ఇళ్లల్లో లేదా శ్రీరాముడికి అంకితం చేయబడిన మతపరమైన ప్రదేశాలలో భజనలు మరియు కీర్తనలు నిర్వహిస్తారు. ఈ రోజున ప్రజలు సాధారణంగా దేవాలయాలను సందర్శించి ఆశీస్సులు పొందుతారు. అయోధ్య వంటి ప్రదేశాలలో రాముడు చిన్న విగ్రహాలను ఊయల మీద ఉంచి ఊరేగింపులు నిర్వహిస్తారు. చాలా దేవాలయాలు హవనను నిర్వహిస్తారు. ఇది మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేసే లక్ష్యంతో అగ్నికి సంబంధించిన ఆచారం. పూజారులు భక్తులు ప్రసాదం రూపంలో స్వీట్లు మరియు పండ్లను పంపిణీ చేస్తారు. సాధారణంగా భక్తులు అర్ధరాత్రి వరకు రోజంతా ఉపవాసం ఉంటారు. సాధారణంగా స్వీట్లు మరియు పండ్లు తినడం ద్వారా ఉపవాసం విరమిస్తారు. రామలీల రాముడు రావణుని ఓడించిన నాటక చిత్ర దేశంలోని అనేక ప్రాంతాలలో సందర్శించబడుతుంది, ప్రదర్శించబడుతుంది. ఈ నాటకాన్ని సాధారణంగా బహిరంగ వేడుకపై ప్రదర్శిస్తారు. ఈ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకున్నప్పటికీ ప్రధాన వేడుకల్లో అయోధ్య, భద్రాచలం, రామేశ్వరం మరియు సీతా మహర్షులలో జరుగుతాయి. ఈ రోజున రాముడితో పాటు సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుని దేవతలను కూడా పూజిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. రామనవమి గురించి తరచుగా అడిగే కొన్ని ప్రశ్నలు ఈరోజు మీకోసం. 1. పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు ఏవి? ఈ పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు సీతామహర్షి, రామేశ్వరం, భద్రాచలం మరియు అయోధ్య. 2. రామనవమి నాడు ఉపవాసం ఉంటారా? అవును. రామనవమి నాడు వ్యక్తులు అర్ధరాత్రి నుండి అర్ధరాత్రి వరకు లేదా అర్ధరాత్రి నుండి మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటారు. 3. 2025లో రామనవమి ఎప్పుడు జరుపుకుంటారు? ఈ 2025లో రామనవమి అనేది ఏప్రిల్ 6వ తేదీన జరుపుకుంటారు. నాలుగో ప్రశ్న, రామనవమి ప్రభుత్వ సెలవు దినమా? అవును, రామనవమి అనేది ప్రభుత్వ సెలవు దినం. చాలా వ్యాపారాలు మరియు పాఠశాలలు మూసివేయబడతాయి. చాలామందికి ఆ రోజు సెలవు కూడా ఉంటుంది. ఇక 5. రామనవమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? రామనవమి ముఖ్యమైనది ఎందుకంటే ఇది 9 రోజులు చైత్ర నవరాత్రి పండుగ ముగింపు మరియు శ్రీరాముని జన్మదిన వార్షికోత్సవం సూచిస్తుంది. 6. రామనవమి శోభాయాత్ర అంటే ఏమిటి? పేరు సూచించినట్లుగా రామనవమి శోభాయాత్ర అనేది రాముడు పుట్టినరోజును పురస్కరించుకుని ఏ నగరంలోనైనా జరిగే పెద్ద ఊరేగింపు. రాముడు మూర్తి విగ్రహం ఉన్న పల్లకి లేదా పల్లకిని భక్తులు తీసుకువెళ్తారు. వారిలో చాలామంది నృత్యం చేయడం, భజనలు పాడటం మరియు రాముడిని స్తుతించడం ప్రారంభిస్తారు. 7. రామనవమికి పూజ విధి ఏమిటి? రామనవమి పూజ పూజ గదిని శుభ్రం చేసి అలంకరించడంతో ప్రారంభమవుతుంది. రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలను పువ్వులు మరియు ధూపంతో ఏర్పాటు చేస్తారు. భక్తులు ప్రార్థనలు, శ్లోకాలు పఠించి ప్రసాదం అందిస్తారు. 8. రామనవమి ఎలా జరుపుకుంటారు? రామనవమిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వారు ఊరేగింపులతో పాల్గొంటారు, భజన మరియు కీర్తనలను ఏర్పాటు చేస్తారు. రాముడికి అంకితం చేయబడిన దేవాలయాలను సందర్శిస్తారు మరియు పవిత్ర గ్రంథాలను పఠిస్తారు. ఈరోజు కొంతమందిని దాన ధర్మాలు మరియు ఉపవాసాలు కూడా ఉంటాయి. 9. రామనవమి ఉపవాసం ఎలా విరమించాలి? రామనవమి నాడు చాలామంది భక్తులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉండే అష్టమి ప్రహార ఉపవాసాన్ని పాటిస్తారు. వీరు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత దానిని విరమించవచ్చు, లేదా పూజ వరకు ఉపవాసం కొనసాగించి ఆపై మీ సాధారణ ఆహారాన్ని తిరిగి ప్రారంభించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.